పంచలోహ తాళి చైన్. అది వేరే వాళ్ళు చేపించుకున్నారు. రెండు గాజులు ఫ్రీ. ఒక వంకి ఉంగరం కావాలంటే వంకి ఉంగరం ఇస్తా. వంకి ఉంగరం లేదంటే లక్ష్మీ ఉంగరం చేసిస్తా. లేదు ఒక రాయి రెండు రాళ్ళే కావాలంటే కూడా చేసిస్తా. ఏదన్నా ఒకటి, ఒక రెండు గాజులు, ఒక ఉంగరం, ఇది కానీ ఇది కానీ ఏదన్నా ఒకటే ఇస్తా. రెండు రెండు ఇయ్యను. ఇక్కడ చూడండి, తాళి చైన్ 2500, 2500 పడుతుంది. ఇక ఇది భారత్ చైన్ అంటారు దీన్ని. చూడండి, సేమ్ డిజైన్ చేసిస్తా. ఇంకా కొంచెం లావు చేయమంటే కూడా చేస్తా, సన్నగా చేయమంటే సన్నగా చేస్తా. మేకింగ్ చేసిస్తా, చేసినది ఉండదు. 2500 పడుతుంది. స్క్రీన్ షాట్ చేసి పెట్టండి. రెండు గాజులు, ఒక ఉంగరం ఉచితంగా చేసిస్తా. పల్లెటూరు అయితే పోస్టు, సిటీ అయితే కొరియర్. మేకింగ్ చేసిస్తా, చేసినది ఉండదు. చూడండి, నిదానంగా చూడండి. నాకు ఇదిగో ఇలా చేసిస్తా, నిదానంగా చూడండి. పల్లెటూరు అయితే పోస్ట్, సిటీ అయితే కొరియర్. స్క్రీన్ షాట్ చేసి పెట్టండి, చేసిస్తా, మేకింగ్ చేసిస్తా, చేసినది ఉండదు.